వృషభ రాశి వారికి రోజువారీ జాతకం. తేదీ జనవరి 13, 2026, మంగళవారం, జనవరి 13, 2026. అనేక విధాలుగా ముఖ్యమైన రోజు. ఈ రోజు మీకు స్వీయ ప్రతిబింబం, సహనం మరియు ఆచరణాత్మకత నేర్పుతుంది. మీ జీవితంలోని కొన్ని ముఖ్యమైన అంశాలను మీరు తీవ్రంగా పరిశీలిస్తారని గ్రహస్థానాలు సూచిస్తున్నాయి. పని, డబ్బు, కుటుంబం, ప్రేమ మరియు ఆరోగ్యం వంటి అన్ని రంగాలలో సమతుల్యతను కాపాడుకోవడం చాలా అవసరం. ఈరోజు సాధారణ ఫలితాలు. ఈరోజు చంద్రుని స్థానం మీ మనస్సును సున్నితంగా చేస్తుంది. చిన్న విషయాలు మిమ్మల్ని భావోద్వేగానికి గురిచేస్తాయి, కానీ మీ స్థిరమైన స్వభావం వాటిని నిర్వహించడానికి మీకు సహాయపడుతుంది. మీరు తొందరపడకుండా ఉంటే ఈరోజు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచే రోజు. పెండింగ్లో ఉన్న ఏదైనా పని ఈరోజు ముందుకు సాగవచ్చు. కెరీర్ మరియు వ్యాపారం. కెరీర్ రంగంలో వృషభ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలను తెస్తుంది. ఉద్యోగులు ఈరోజు అదనపు కష్టపడి పనిచేయాల్సి రావచ్చు. సీనియర్ అధికారులు మీతో ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ గురించి చర్చించవచ్చు. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈరోజు మీకు కొన్ని సానుకూల సంకేతాలు అందవచ్చు. వ్యాపారవేత్తలకు సాధారణ రోజు ఉంటుంది. పెద్ద పెట్టుబడులను నివారించండి. భాగస్వామ్య పనిలో పారదర్శకతను కాపాడుకోండి, లేకుంటే అపార్థాలు తలెత్తవచ్చు. ఈ రోజు మీ సహనాన్ని మరియు ఆచరణాత్మక ఆలోచనను పరీక్షిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. డబ్బు మరియు ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా ఈ రోజు సమతుల్యమైన రోజు అవుతుంది. ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి. అనవసరమైన ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. పాత రుణాన్ని తిరిగి పొందే అవకాశముంది. పెట్టుబడి పెట్టే ముందు అనుభవజ్ఞుడైన వ్యక్తి నుండి సలహా తీసుకోండి. గృహ ఖర్చులు పెరగవచ్చు. ఈ రోజు డబ్బుకు సంబంధించి ఎటువంటి భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచనాత్మక ఆర్థిక నిర్వహణ భవిష్యత్తులో ప్రయోజనాలను తెస్తుంది. ప్రేమ మరియు వైవాహిక జీవితం. ఈరోజు ప్రేమ సంబంధాలకు భావోద్వేగభరితమైన రోజు. ప్రేమికులు లోతైన సంభాషణలు జరపవచ్చు. పాత విభేదాలు పరిష్కరించబడే అవకాశముంది. వివాహితులు తమ జీవిత భాగస్వామితో సమయం గడపడానికి అవకాశముంటుంది. చిన్న విషయాలకే వివాదాలు తలెత్తవచ్చు, కానీ ఓపిక పరిస్థితిని నిర్వహించడంలో సహాయపడుతుంది. పెళ్లికాని వారు పాత స్నేహితుడి పట్ల ఆకర్షితులవుతున్నట్లు అనిపించవచ్చు. ఈరోజు మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి.
ప్రేమలో ఓర్పు మరియు అవగాహన మాత్రమే సంబంధాలను బలపరుస్తాయి. కుటుంబ జీవితం ఈరోజు కుటుంబానికి సాధారణం కంటే మెరుగైన రోజు అవుతుంది. ఇంట్లో శాంతి మరియు ఆనందం ఉంటాయి. మీ తల్లిదండ్రుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యుడి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందవచ్చు. ఇంట్లో ఒక శుభకార్యం జరగవచ్చు. బంధువులతో సంభాషణలు పెరుగుతాయి. ఈరోజు కుటుంబంతో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. విద్య మరియు చదువులు ఈరోజు విద్యార్థులకు కష్టపడి పనిచేసే రోజు. మీరు మీ చదువులపై దృష్టి పెట్టడానికి అదనపు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఓపికగా ఉండాలి. గురువు లేదా గురువు నుండి మార్గదర్శకత్వం పొందవచ్చు. మీరు స్వల్పంగా ఏకాగ్రత లోపాన్ని అనుభవించవచ్చు. క్రమమైన అభ్యాసం మరియు క్రమశిక్షణ ద్వారా మాత్రమే విజయం సాధ్యమవుతుంది. ఆరోగ్యం ఈరోజు మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. మీరు అలసిపోయి మానసికంగా ఒత్తిడికి గురవుతారు. మీకు మెడ, గొంతు లేదా భుజం సమస్యలు రావచ్చు. సమతుల్య ఆహారం తీసుకోండి. తీవ్రమైన జలుబును నివారించండి. యోగా మరియు ధ్యానం ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ రోజు మీ శరీర సంకేతాలను విస్మరించవద్దు. ఆధ్యాత్మిక మరియు మానసిక స్థితి మీరు ఈ రోజు కొంచెం విశ్రాంతి లేకుండా ఉండవచ్చు. ధ్యానం మరియు ప్రార్థన మనశ్శాంతిని కలిగిస్తాయి. మీరు మతపరమైన లేదా ఆధ్యాత్మిక ఆలోచన నుండి ప్రేరణ పొందవచ్చు. గత అనుభవాల నుండి నేర్చుకునే అవకాశం మీకు ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం క్రమంగా పెరుగుతుంది. ఈ రోజు ఆత్మపరిశీలన చేసుకోవలసిన రోజు. ఈ రోజు శుభ సంకేతాలు, శుభ రంగులు తెలుపు, లేత నీలం, శుభ సంఖ్య 6, శుభ దిశ ఉత్తరం, శుభ సమయం ఉదయం ఉదయం 9 గంటల నుండి ఉదయం 11 గంటలు వరకు. నేటి పరిహారం శివుడికి నీటిని అర్పించి ఓం నమః శివాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు మీ పనిలో విజయాన్ని తెస్తుంది. ముగింపు జనవరి 13, 2026 వృషభ రాశి స్థానికులకు సహనం, సమతుల్యత మరియు ఆత్మపరిశీలన చేసుకునే రోజు. ఈ రోజు ప్రశాంతమైన మనస్సుతో నిర్ణయాలు తీసుకోవడం భవిష్యత్తులో సానుకూల ఫలితాలను ఇస్తుంది. తొందరపడకుండా ఉండండి. మీ సంబంధాలకు సమయం ఇవ్వండి మరియు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి.